యేసయ్యా, యేసయ్యా.
విలియం కేరీ తనది కాని మన దేశానికి ఓ మిషనరీగా వచ్చాడు. క్రైస్తవ్యాన్ని బోధించాడు. హిందూ సమాజంలో భయంకర దురాచారమైన సతిని సాటి మనిషిగా మానవత్వంతో అడ్డుకున్నాడు. దురాచారాన్ని రూపుమాపాడు. భారతదేశంలో వాడుకలో ఉన్న పలు భాషలు నేర్చుకుని 17 భాషల్లో పూర్తి బైబిల్ను, 28 భాషల్లోకి కొత్త నిబంధనను అనువదించాడు. బ్యాంక్ ఆఫ్ బెంగాల్ను స్థాపించి మొట్టమొదటిసారిగా భారతదేశానికి బ్యాంకింగ్ వ్యవస్థను పరిచయం చేశాడు. స్టీమ్ ఇంజిన్తో నడిచే రైలు బండిని దేశానికి అందించాడు. కలంలో వాడే ఇంకును తయారు చేసి స్థానికంగా పెన్ను వాడకాన్ని ప్రోత్సహించాడు. భారతీయ భాషలో న్యూస్ పేపర్ ముద్రణను ప్రారంభించాడు. ముఖ్యంగా మహిళల కోసం భారతదేశంలో మొట్టమొదటిసారిగా కళాశాలను స్థాపించి మహిళలకు విద్య ఎంత అవసరమో ఆనాడే ప్రపంచానికి చాటి చెప్పాడు.
విలియం కేరీ క్రీస్తు శకం 1761 ఆగస్టు 17వ తేదీన ఇంగ్లాండ్లో జన్మించాడు. ఎడ్మండ్ ఎలిజబెత్ కేరీ దంపతులకు 5 సంతానం కాగా వారిలో ఈ విలియం కేరీ మొదటి సంతానం. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ దేవాలయంలోనే ఈయన బాల్యమంతా గడిచిపోతుంది. 10 ఏళ్ల ప్రాయంలోనే లాటిన్ భాషను, 14వ ఏట గ్రీకు భాషలో ప్రావీణ్యాన్ని సంపాదిస్తాడు. మొదట్లో విలియం కేరీ థామస్ అనే చెప్పులు కుట్టేవాని దగ్గర పనిచేసేవాడు. 1781వ సంవత్సరంలో థామస్ మరదలైన డోరతీ ప్లాకెట్ను వివాహం చేసుకుంటాడు. పెళ్లైన కొన్నాళ్లకి తోడల్లుడైన థామస్ మరణించగా థామస్ చెప్పుల కంపెనీ వ్యాపార లావాదేవీలన్నీ విలియం కేరీనే చూడటం ప్రారంభిస్తాడు. ఆ సమయంలో William Carey Hebrew, Italian, Dutch, French భాషలను నేర్చుకుంటాడు. 1783వ సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన విలియం కేరీ బాప్తిస్మం తీసుకుని స్థానిక ఏల్స్బాటన్ గ్రామంలోని బాప్తిస్ట్ సంఘంలో పరిచర్యను ప్రారంభిస్తాడు. కొన్నాళ్ళు అధ్యాపక వృత్తిని కూడా కొనసాగించిన విలియం కేరీ ఆ తరువాత 1789వ సంవత్సరం నుండి సువార్తను బోధించడానికే తన పూర్తి సమయాన్ని కేటాయించాలని నిర్ణయించుకుంటాడు. ఆ క్రమంలో విలియం కేరీ ఆయన స్నేహితులతో కలిసి బాప్టిస్ట్ మిషనరీ సొసైటీని స్థాపిస్తాడు. ఆ తరువాత ఈ సంస్థ బిఎంఎస్ వరల్డ్ మిషన్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఆ సంస్థ ద్వారా తాము ప్రపంచమంతా తిరిగి రక్షణ సువార్తను చాటాలని వారు నిర్ణయించుకుంటారు. ఆ సమయంలోనే వారికి కలకత్తాలో వైద్యునిగా సేవలందిస్తున్న ఇంగ్లాండ్కు చెందిన డాక్టర్ జాన్ థామస్ పరిచయం అవుతాడు. ఆ తరువాత దేవుని సువార్తను ప్రకటించడానికి విలియం కేరీ కుటుంబం థామస్ కుటుంబంతో కలిసి 1793వ సంవత్సరం నవంబర్ 11వ తేదీన కలకత్తా నగరానికి చేరుకుంటారు. విలియం కేరీ కలకత్తా నగరానికి చేరుకునేటప్పటికీ అప్పట్లో ఆ ప్రాంతం ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రాబల్యంలో ఉండేది. వారు సువార్త పరిచర్యను ప్రోత్సహించేవారు కాదు. సువార్త ప్రచారం వలన తమ వ్యాపారాలు దెబ్బతింటాయనే భయం వారికి ఉండేది.
అందువలన విలియం కేరీ బృందానికి సువార్తను ప్రకటించడంలో కలకత్తాలో కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు ఎదురవుతాయి. కలకత్తా చేరిన మొదటి సంవత్సరంలో విలియం కేరీ స్థానిక భాష అయిన బెంగాలీ భాషను నేర్చుకుని ఆ భాషపై పట్టు సాధిస్తాడు. అదే సమయంలో మిద్నాపూర్లోని ఓ కంపెనీలో మేనేజర్గా పనిచేయడం కోసం విలియం కేరీ తన కుటుంబాన్ని మిద్నాపూర్కు మారుస్తాడు. ఈ సమయంలోనే విలియం కేరీ పరిశుద్ధ గ్రంథంలోని నూతన నిబంధనను బెంగాలీ భాషలోనికి తర్జుమా చేయడం పూర్తి చేస్తాడు. అదే సమయంలో విలియం కేరీకి సువార్త పరిచర్యలో సహాయంగా ఉండడానికి గాను బాప్టిస్ట్ మిషనరీ సొసైటీ 5 సేవకులను ఇంగ్లాండ్ నుండి కలకత్తాకు పంపిస్తారు. అప్పటి డానిష్ గవర్నర్ జనరల్ సహాయంతో విలియం కేరీ బృందం వారి పరిచర్యను మిద్నాపూర్ నుండి సెరంపూర్కు మారుస్తారు. అక్కడే సువార్త పరిచారక బృందం అంతా కలిసి నివసించేలా ఓ ఇంటిని అద్దెకు తీసుకుంటారు. ఆ నివాసంలోనే ఓ పాత ప్రింటింగ్ మిషన్ ఒకటి ఏర్పాటు చేసుకుని బైబిల్ ప్రింటింగ్ పనిని ప్రారంభిస్తాడు. ఆ తరువాత 1801వ సంవత్సరంలో అప్పటి Danish governor general Ford William స్థానికంగా ఓ కళాశాలను స్థాపించి విలియం కేరీని ఆ కళాశాలలో బెంగాలీ భాషా విభాగానికి ప్రొఫెసర్గా నియమిస్తాడు. అక్కడ విలియం కేరీ తన సహోద్యోగుల సహకారంతో బెంగాలీ, సంస్కృత వ్యాకరణ గ్రంథాలను రచిస్తాడు. ఆపై సంస్కృతంలోకి బైబిల్ గ్రంథాన్ని అనువదిస్తాడు. ఇంకా భారతదేశంలో అప్పట్లో ఆచరణలో ఉన్న అతి ఘోరమైన సతీ దురాచారాన్ని అంతమొందించడానికి తన వంతు కృషి చేస్తాడు. వేద పండితులతో ఈ దురాచారం గురించి చర్చిస్తాడు. హిందూ మత గ్రంథాల్లో లేని ఈ మూఢాచారాలను ప్రజలు ఆచరించడంపై అవగాహనను కల్పిస్తూ సంస్కృత రామాయణ ఇతిహాసాల్ని బెంగాలీ భాషలోకి అనువదిస్తాడు. విలియం కేరీ కృషి ఫలితంగానే 1829వ సంవత్సరంలో సతీ ఆచారాన్ని ప్రభుత్వం నిషేధించింది. 1807వ సంవత్సరంలో డోరతి కేరీ చివరి బిడ్డ అయిన జిమ్ కేరీకి జన్మనిచ్చి మతి స్థిమితం కోల్పోయి విపరీతమైన జ్వరంతో మరణిస్తుంది. ఆ తరువాత విలియం కేరీ తన సమయాన్ని ఎక్కువగా రచనా వ్యాసాంగం, ప్రింటింగ్ పనుల మీద ఉంచి బైబిల్ను బెంగాలీ, సంస్కృతం ఇంకా అనేక భాషలలోకి అనువదించి ముద్రిస్తాడు. అప్పటికి కొన్ని భాషల్లో, మాండలికాల్లో పుస్తకాలు ముద్రించడం అదే మొదటిసారి. అలా కాలం ప్రశాంతంగా సాగిపోతున్న తరుణంలో అనుకోని ఉపద్రవం ఎదురవుతుంది. 1812వ సంవత్సరం మార్చి నెల 11వ తేదీన విలియం కేరీ ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఏర్పాటు చేసుకున్న ప్రింటింగ్ ప్రెస్లో అగ్ని ప్రమాదం సంభవిస్తుంది. ఎంతో నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా అహోరాత్రులు శ్రమించి ఎంతో కష్టపడి వ్రాసుకున్న విలువైన సమాచారం, అప్పటికే ప్రింటింగ్ పూర్తి అయిన కాగితాలు బుగ్గిపాలవుతాయి. మిషన్ వారి సహాయంతో తిరిగి 6 నెలల వ్యవధిలోనే ప్రెస్ను పునరుద్ధరించుకొని మొక్కవోని సంకల్పంతో, దేవునిపై అచంచల విశ్వాసంతో అనుకున్న గమ్యం వైపు విలియం కేరీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు.
విలియం కేరీ తన జీవితకాలంలో మొత్తం 44 భాషల్లో బైబిల్ను, కొన్ని భాషల్లో పాక్షికంగాను మరికొన్ని భాషల్లో పూర్తి బైబిల్ను ప్రచురించి ఒక మిషనరీగా క్రైస్తవ్య వ్యాప్తికి భారతదేశంలో బలమైన పునాదులు వేశాడు. 1818వ సంవత్సరంలో మిషన్ సహాయంతో సెరంపూర్ కాలేజీని స్థాపించాడు. దీనికి అప్పటి డెన్మార్క్ రాజు ఆర్థిక సహాయాన్ని అందించాడు. ఆసియాలో నెలకొల్పబడిన మొట్టమొదటి కాలేజీ ఇది. కుల, మత, జాతి విభేదాలు లేకుండా ఎవరైనా ఈ కళాశాలలో చదువుకునే విధంగా యువతను ప్రోత్సహించాడు. ఆ తరువాత 1820వ సంవత్సరంలో కలకత్తా సమీపంలోని అలీపూర్లో William Carey agri horticultural society of ఇండియాను స్థాపించాడు. అనంతరం ఆయన క్రైస్తవ్యాన్ని బోధిస్తూ, కాలేజీ వ్యవహారాలను పర్యవేక్షిస్తూ, విద్యార్థులకు పాఠాలు చెబుతూ, మరోవైపు తనకు ఎంతో ఇష్టమైన రచనా వ్యాసాంగాన్ని కొనసాగిస్తూ జీవితాన్ని గడుపుతాడు. తన చివరి రోజుల్ని సెరంపూర్ కాలేజీ ప్రాంగణంలోనే ఎక్కువగా గడుపుతూ 1834వ సంవత్సరం జూన్ 9వ తేదీన ప్రభువులో మహిమ ప్రవేశం చేశాడు భారతీయ క్రైస్తవ ఆధ్యాత్మిక గురువు మన విలియం కేరీ.
తన మిషనరీ ప్రయాణంలో భార్యా బిడ్డలను కోల్పోయాడు. ఆర్థికంగా నష్టపోయాడు. అయినా దేవుని కొరకు చివరి వరకు నిలబడ్డాడు. భారతదేశంతో ఎనలేని బంధాన్ని పెంచుకున్నాడు. ఆయన ఏ సువార్త పరిచారకునిగా ఈ దేశానికి వచ్చాడో ఆ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే ఈ దేశానికి ఎనలేని సేవలు అందించాడు. భారతదేశపు నవయుగ నిర్మాణ చరిత్రలో తనకంటూ ఓ స్థానాన్ని పదిలం చేసుకున్నాడు. ఆయన లాంటి మహానుభావులు నాటిన విత్తనాలే నేడు బహుగా ఫలించి కోతకు సిద్ధంగా ఉన్నాయి. స్వలాభం, స్వకీర్తి కొరకు పాటుపడుతూ దారి తప్పిపోతున్న కాపరులకెందరికో ఆయన ఓ కనువిప్పు కావాలి. లోకపు మాయలో పడి దొర్లుతున్న మరెందరికో విలియం కేరీ ఓ దిక్సూచి కావాలి. ఆమేన్.
గ్రాహం తన 16వ ఏటనే మోర్దకై హామ్ అనే సువార్త పరిచారకుడి సాంగత్యంలో దేవుని ఎరిగి ఆయనతో కలిసి తన ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించాడు. బిల్లీ గ్రాహం ఇలినాయిస్లోని వేటన్ కాలేజీలో ఆధ్యాత్మిక కోర్సులలో ప్రావీణ్యం పొందే సమయంలో అక్కడే పరిచయమైన రూతును 1934 ఆగస్టు 13న వివాహం చేసుకున్నారు.